మత్తయి పన్ను వాసులు చేసే ఒక సుంకరి. అతను పనిచేసే కార్యాలయం గలిలయ సముద్రపు ఒడ్డున ఉండేది. అతను రోమా ప్రభుత్వం కొరకు పనిచేసే పన్ను వసూలుదారుడు కాబట్టి యూదుల దృష్టిలో అతను ఒక పాపిగా పరిగణించబడేవాడు. అయితే మత్తయి ప్రజలతో స్నేహభావంతో నడుచుకునేవాడు. అతను ఒక గొప్ప వర్తకుడు కూడా. ఒకరోజు ప్రభువైన యేసు అతను పనిచేస్తున్న స్థలాన్ని దాటివెళ్తూ "నన్ను వెంబడించుము" అని మత్తయిని పిలువగా అతను వెంటనే అన్నింటినీ విడిచిపెట్టి యేసును వెంబడించాడు. యూదులైన క్రైస్తవుల కొరకు అతను యేసు యొక్క బోధనలను అరామిక్ భాషలోనికి అనువదించాడు. అయితే అతను గ్రీకు భాషలోనికి అనువదించినవి మాత్రమే తరువాతి కాలంలో పరిశుద్ధ బైబిలు గ్రంథంలో చేర్చబడ్డాయి. ప్రజలలో మేల్కొలుపును కలిగించడానికి అతను దేవుని రాజ్యమును గురించిన యేసు ప్రభు బోధలకు అధిక ప్రాధాన్యతనిచ్చాడు. మత్తయి రాసిన అత్యంత ప్రాముఖ్యమైన అంశాలలో ఒకటైన కొండమీది ప్రసంగమే భారతదేశ స్వాతంత్ర్యం కొరకు సత్యాగ్రహ ఉద్యమాన్ని నడిపించిన మహాత్మా గాంధీకి స్ఫూర్తిగా నిలిచినదని నమ్ముతారు. అందువలన భారతదేశం స్వాతంత్ర్యం పొందడంలో పరిశుద్ధ బైబిలు గ్రంథము స్ఫూర్తిదాయక పాత్ర వహించిందని కూడా నమ్ముతారు. అతని జీవితం క్రీస్తు కొరకు హతసాక్షిగా నిలిచిపోయింది. క్రీస్తు శకం 90వ సంవత్సరంలో అతను పర్షియాలోని ఒక ప్రాంతంలో ఆరాధన నడిపిస్తున్నప్పుడు శత్రువుల చేత పట్టబడి రాళ్లతో కొట్టబడి చంపివేయబడ్డాడు. అనేక దశాబ్దాలు గతించిన పిమ్మట 16వ శతాబ్దంలో భారతదేశానికి వచ్చిన ఫ్రాన్సిస్ జేవియర్ ప్రధానంగా మత్తయి రాసిన సువార్త నుండే బోధించాడు.